పవన్‌ని ఏకిపారేసిన తనుజ, రిక్వెస్ట్ చేస్తూ సుమన్ని ఓడించిన పడాల కళ్యాణ్. ఎందుకో భరణి మీద అందరికీ అంత పగ. ట్రయాంగిల్ అంటే ఏంటో కూడా తెలియని రీతు బైపీసీ కదా. ఫస్ట్ టికెట్ ఫినాలే కొట్టిన పడాల కళ్యాణ్. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే పవన్ని తనుజ ఒక లెవెల్లో ఏకి పారేసిందండి. అవునండి, యాక్చువల్గా ఏంటంటే ఇక పవన్ ఓడిపోయిన తర్వాత, అదే మన భరణి గారి చేతుల్లో ఓడిపోయిన తర్వాత వచ్చి డీలా పడిపోయి కూర్చున్నాడు. తనకు ఇంకా అంతా సంతాప సభల్లాగా చుట్టూ చేరి పర్వాలేదు నువ్వు గెలుస్తావు, నువ్వు బాగా ఆడతావు అని. ఇక ఇమ్మానీలు తెలిసిందే కదా, నువ్వు బాగా ఆడు, మంచి బాగా ఇచ్చావు, టకా ఫోర్స్ ఇచ్చావు, నిజంగా బాగా ఆడు, ఇది కామన్ డైలాగు అందరికీ. ఆ విధంగా తనకి ఇక ఇవన్నీ ఎలాగుంటాయంటే కోతిపుండు బ్రహ్మరాక్షలాగా, కోతికో పుండు అయితే చుట్టూ కోతులు, మిగతా కోతులు వచ్చి దాన్ని ఇలా పొడిచి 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 దాన్ని బ్రహ్మరాక్ష కింద తయారు చేస్తాయి. అట్టగా పవన్కి కోతిపుండు బ్రహ్మరాక్షలాగా తయారైతే ఇంక దాని మీద కారం వేసినట్టు, కారం కాదులే కరెక్ట్గా తనుజ అయితే ఏం మాట్లాడలే, ఒకటే ఉంది అమ్ముడు వచ్చి ఫస్ట్ టికెట్ టు ఫైనలే నేనే కొడతా, మీ అందరికీ ఛాలెంజ్ చేస్తా, ఇట్టాడి ఛాలెంజ్లు అంటే నీకు ఎందుకురా అబ్బాయి, గెలిచి చూపించు, లేనిపోయిన ఛాలెంజ్లు చేయక అంటే ఆ పర్వాలేదులే ఏదో ఒకటి అయిందిలే అంటున్నాడు మనోడు. లేదు నువ్వు గెలిచాక చూపించు కానీ ఈ పనికి మాలి ఛాలెంజ్లు విసరకు, నీకు అంతే కావాలి అన్నట్టు అమ్ముడు వెళ్ళిపోయింది. బాగా ఆమె బుద్ధి చెప్పింది, ఒక విధంగా ఏకి పారేసిందండి. ఇక సుమన్ సుమను ఏం చెప్తామండి, తను బాగా ఎఫర్ట్ పెడుతున్నాడండి. సుమన్ ఆటలోనే నిజంగా చాలా చక్కగా మంచి ఎఫర్ట్స్ పెడుతున్నాడు. నిజంగా తను మనం ఊహించని దానికన్నా ఎక్కువనే చేస్తున్నాడు సుమన్. అలాంటి సుమను కళ్యాణ్తో పడింది పోటీ. పోటీ కళ్యాణ్తో పడేటప్పుడు కళ్యాణ్ ఏం చేశాడు, సుమన్ యొక్క బాక్సులన్నీ కైవసం చేసుకొని ప్లాన్ చేశాడు. మరి అలాంటి కళ్యాణ్కి మనం భరణి గారు కూడా ఎందుకు నాతో పెట్టుకోవచ్చు కదా అన్నారు. లేదన్నా నాకు స్ట్రాటజీ ఉందని చెప్పాడు. మొత్తానికి సుమన్తో పెట్టుకున్నప్పుడు అన్ని సామాన్లు పగలగొట్టి వచ్చిన ఆ ఇరగ్గొట్టిన స్క్రాప్ మొత్తం ఆ త్రాసులో వేయాలి. ఆ త్రాసులో ఎవరిది ఎక్కువ బరువు చూస్తే వాళ్ళు విన్ను. దీనికి డెమాన్ పవన్ని సంచాలకులుగా పెట్టారు. సరే, ఆ విధంగా ఏంటంటే ఇద్దరు కూడా ఎఫర్ట్స్ బాగా చూపించారు. పోటా పోటీగా, ఎంత పోటీగా అంటే ఆర్మీ పవన్ కళ్యాణ్కే పోటీగా ఆడాడు మన సుమన్. ఇక ఫైనల్గా త్రాసు సమానంగా వచ్చింది, కొంచెం గ్రామ్స్ తేడాలో ఉందన్నమాట. అంటే గ్రామ్స్ తేడాలో పైలో ఉంది సుమన్ది, డౌన్లో ఉంది మన కళ్యాణ్ది. కళ్యాణ్ ఒకటే అన్నాడు, అన్న ఇక చేసేది ఏం లేదు, నేను గెలాలి, ఏమనుకోకు, నేను అడ్డేస్తున్నాని. నిజానికి అందరూ ఏమనుకున్నారంటే సుమన్ దాంట్లోనున్న సామాన్లు తీసి కింద పడేస్తారు అనుకున్నాం. సో అలా పడిలేదు, అలాగే ఉంచాడు. సుమన్ గట్టిగా పట్టేశాడు, రానివ్వకుండా ఆ మిగతా చిన్న సామాన్లు పెట్టనివ్వకుండా అడ్డేసి, అంటే రిక్వెస్ట్తోనే అన్న ఏమనుకోకుండా సారీ అన్న, ఏమనుకోకుండా సారీ అన్న రిక్వెస్ట్ అంటే తడిగుడ్డలతో గొంతులు కోయడం అంటారు కానీ బట్ ఇక్కడ తడిగుడ్డ అని అనక్కర్లేదు. కానీ తను గెలడం కోసం లిటరల్లీ గట్టిగా హత్తుకొని కౌగులించుకొని ఓడించాడు. ఏదైనప్పటికీ ఈ ఓడింపులో కూడా ఆరోగ్యకరమైన ఓడింపు అంటే ఇదేనేమో అని చూశాను నేను. సరే, ఎందుకో భరణి మీద మాత్రం పగ మాత్రం పెట్టుకున్నారండి అందరూ. ఈ విషయానికి వస్తే భరణి గారు ఎవరిని ఏమన్నారు? ఎవరిని ఏమనలే. ఒక్క పవన్నే తన యొక్క పోటీదారుగా భావిస్తాడు ప్రతిసారి భరణి గారు. ఆ పవన్ తోనే ఆడతాడు, మ్యాక్సిమం అతను ఏదో నామినేట్ చేసి చేస్తాడు. మిగతా వాళ్ళ మీద కూడా అతను ఎప్పుడు కూడాను కింగ్ మేకర్ ఉంటూ మ్యాక్సిమం అతను గెలిపించడానికి ప్రయత్నం చేశాడు ఎఫర్ట్స్ పెట్టి. అలాంటిది అలాంటిది మన భరణి గారి మీద ఎందుకు అందరికి పగ? ఇప్పుడు చూడండి ఒకసారి, భరణి గారు ఆడేటప్పుడు ప్రత్యర్థి ఇంకొకరు ఉంటే ఆ వ్యక్తి వైపే రీతు కమాన్ అంటారు, లేదా కళ్యాణ్ కమాన్ అంటారు, లేదా పవన్ కమాన్ అంటే మిగతా వాళ్ళకే వచ్చిన సపోర్టు అంతగా భరణి గారికి రావట్లేదని క్లియర్గా తేటతెల్లమవుతుంది. అంతేకాకుండా నిన్న డెమోన్ అంటారు, మీ ముగ్గురులో ఎవరో ఒకరు గెలండ్రా అంటున్నాడు. మీ ముగ్గురులోని ఎవరికన్నాడు సంజన దగ్గర? ఇమాన్యులు, రీతు, కళ్యాణ్. మరి అక్కడ భరణి గారు గెలిస్తే ఇతనికి ఏంటంటే నొప్పి, సుమన్ గెలిస్తే ఏంటంటే నొప్పి, మీ ముగ్గురులో ఎవరో గెలండ్రా అంటే ఏంటిది? అంటే ఇక్కడ ఎందుకు భరణి గారు అంటే ఎందుకు అంత ఇది, సుమని గారు అంటే ఎందుకు? సో ఆ విధంగా ఏంటంటే మరి అదే కాకుండా మిగతా పాపం తనుజ అయితే అదేం చూపించట్లేదు, భరణి గెలాలని తనుజ మాత్రం నాన్న నువ్వు గెలాలి అనే మాత్రం తనుజ చూపిస్తుంది, ఏ మాట మాట చెప్పుకోవాలి. సో అదే అనిపిస్తుంది భరణి గారి మీద ఎందుకు ఈ రూమ్లో అందరికీ పగ అవసరం. తర్వాత ఇక ఈ ఆటలోని ముగ్గురు ఆట మళ్ళీ ప్రారంభమైంది. ముగ్గురు ఆటలో ఏంటంటే మన భరణి గారు వచ్చేసి ఎవరు సుమన్ గారు ఓడిపోయిన తర్వాత మళ్ళీ జనరల్ గా మన ముగ్గురు ఆడి మరొక ఖాళీ స్థలాన్ని ఫుల్ఫిల్ చేసుకొని తీసుకోవాలన్నమాట. దానికోసం ఆట అంటే నాకు కొంచెం రిమ్స్ నొప్పిగా ఉంది ఇవంతా, నేను ఇప్పుడు ఆడను, మిగతా ముగ్గురు ఆడనని భరణి గారు అన్నారు. మిగిలిన మిగిలిన నలుగురులో ఆ నలుగురులో ఏంటంటే భరణి గారు తప్పుకున్నారు కాబట్టి మిగిలిన కళ్యాణ్, ఇమాన్యుల్, రీతు ఆడారు. ఒక కర్ర పట్టుకుంటారు, దాని మీద కాయిన్స్ పెడతారు. ఇమాన్యులు వాళ్ళు ముందే అనుకుంటారు మనం ఓడిపోయినా పర్వాలేదు, అమ్మాయి గెలిచినా పర్వాలేదు, ఒక కాయిన్ ఒక స్థలమే కదా తీసుకుంటది, తర్వాత చూసుకుందాంలే అని ఇమాన్యుల్ అని కళ్యాణ్ లైట్ గా తీసుకుని ఆడారు. ఇక ఒక్కొక్కరు వచ్చి మీద కాయిన్స్ పెట్టారు, దేని మీద ఆ స్టిక్ మీద పెట్టేటప్పుడు ఏంటంటే ఎక్కువగా స్టిక్స్ అయితే మొట్టమొదటిగా మరి ఇమాన్యుల్ కాయిన్స్ పడిపోయి కాబట్టి అతను ఓడిపోయాడు. రెండోసారి ఏమో కళ్యాణ్ కాయిన్స్ పడిపోయి కాబట్టి తను ఓడిపోయాడు. ఇక చివరికి రీతు కాయిన్స్ అలా నిల్చొని ఉంది కాబట్టి రీతుకు పెట్టారు కూడా తక్కువే, వీళ్ళిద్దరికి చాలా మంది ఎక్కువ పెట్టారు, రీతుకు పెట్టింది కూడా చాలా తక్కువే, మిగతా పెద్దగా ఎవరు పెట్టలేదు. రీతు మాత్రం మొత్తానికి చివరి వరకు ఉంది కాబట్టి రీతు గెలిచింది. అయితే ఇప్పుడు ఆ రీతు నువ్వు ఒక ఎంటీ స్థలాన్ని తీసుకో అంటే మొత్తానికి భరణి గారికి ఆనుకున్న ఎంటీ స్థలాన్ని తీసుకుంది, ఆ బాక్స్ని తీసుకుంది. నెక్స్ట్ నీ పోటీ ఎవరిది అంటే భరణి గారితో పోటీ అంది. అంతే, భరణి గారితో పోటీ అంటే దానికోసం ఒక క్రాబ్ అంతా పెట్టారు, అందులో ట్రయాంగిల్, సర్కిల్, స్క్వేర్లు పెట్టారు. ఫస్ట్ ట్రయాంగిల్ తీసుకొచ్చి మూడు వరుసగా పెట్టాలి, తర్వాత సర్కిల్, తర్వాత స్క్వేర్. ట్రయాంగిల్ పెట్టాలని అమ్మడి ఏదేదో తీస్తుంది. అరే ట్రయాంగిల్ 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 అంటే ఆమెకు అర్థం కావట్లేదు, ఇలా చూస్తుంది భరణి గారి వైపు. తర్వాత భరణి గారు తీసే ట్రయాంగిల్ అంటే త్రిభుజము, త్రిభుజము, త్రిభుజం తీసినప్పటికీ అప్పుడు ఆమె చూస్తుంది ఆహా అనుకొని మొత్తానికి ఆమె ట్రయాంగిల్ తీసుకెళ్ళి నానా పాటలు పడింది. మొత్తానికి ఒకటి తీసిన తర్వాత అగచాట్లు పడిన తర్వాత చివరాఖరికి ట్రయాంగిల్లో కూడా తప్పు ఉంది, దాంతోనే ఎపిసోడ్ వచ్చేసి అక్కడే కట్ చేశారు. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ పంచాయతీ మొత్తం మనం చూస్తాం. సో ఆ ట్రయాంగిల్ కూడా తెలియదు మనం మొన్న డివైడెడ్ బై అంటే తెలియదు, డివైడెడ్ బై అంది. మరి ఆ తర్వాత లెక్కల్లోనంటే నేను బైపీసీ అమ్మ అంది అన్నట్టు గుర్తొచ్చింది. ట్రయాంగిల్ అంటే అమ్మడికి ఎందుకు తెలియదు తెలుసా? అమ్మడు బైపీసీ, బైపీసీలో ట్రయాంగిల్ గురించి చెప్పరు. సంజన గడికి చెప్తారు, మా అల్లారికి ఎల్కేజీలోనే చెప్తున్నారు అని చెప్పింది అమ్ముడు. వాస్తవం. సంజన అంటే అల్లారికి డివైడెడ్ బై అడిగితే అప్పుడు చెప్తాడు. ఇప్పుడు ఎంత ఉంటాడు అల్లాడు బుడ్డడు. మరి అమ్ముడు బైపీసీ కదా, ట్రయాంగిల్ బైపీసీలో ఉండాలండి. సరే, ఇంక నయం బీకామ్ ఫిజిక్స్ అని చెప్పలేదు అమ్మాయి. ఇక ఫస్ట్ టికెట్ టు ఫినాలే కొట్టిన పడాల కళ్యాణ్. పడాల కళ్యాణ్ అందరూ చూపు పడాల కళ్యాణ్ మీదనండి. పడాల కళ్యాణ్ కప్పు గెలుస్తాడని కూడా అనుకుంటున్నారు. మరి అలాంటిది శుభసూచకంగా మొట్టమొదటిగా హోమ్ ప్రథమంగా ఫస్ట్ టికెట్ టు ఫినాలే అని కొట్టేశాడు. నిజానికి ఏంటంటే చాలా మంది భయపడ్డారు రీతు ఎక్కడ కొట్టేస్తుందేమో అని చెప్పేసి. కానీ ఆ ఎందుకంటే ఆ అమ్మాయి బైపీసీ కదా, ఎంత ట్రయాంగిల్ అంటే ఏంటో తెలియదు, మరి డివైడెడ్ బై అంటే ఏంటో తెలియదు, ఏమంటే బైపీసీ ఆమె ఎలా చెప్పుకోగలుగుతుందో కూడా నాకు అర్థం. ఇప్పుడు వాళ్ళ అభిమానులు కింద కామెంట్లు పెడతారు రీతు అభిమానులు, మరి నేను కాదన్ను, అది వాళ్ళ విఘ్నత, విజ్ఞానం, సంస్కారం, వాళ్ళ కామెంట్లు. బట్ మనం చెప్తుంది ఏంటంటే క్యాజువల్ చెప్తున్నా ఏంటంటే నాకు రాదు ఒక రకం, నేను ఇంటర్ బైపీసీ అంటే బ్రహ్మానందం గారి తాలూకా ఇది వేసుకోవాలి, మేము వేసుకోవాలి. ఏదైనప్పటికీ first ticket to finale Padala Kalyan కొట్టారండి. నిజానికి ఏంటంటే అది ఇప్పుడు చూడలేదు మనం, ఆట రాలేదు, ఈరోజు నైట్ వస్తుంది, ఈ రోజు నైట్ వస్తుంది. ఇది ఇది బిఫోర్ అప్డేట్ మరి నేను ఇప్పుడు ఇస్తుంది. పడాల కళ్యాణ్ గారికి రీతుకి పడిందట. ఎందుకంటే మధ్యలో ఇమాన్యులు ఓడిపోవడం జరిగింది. మొత్తానికి పడాల కళ్యాణ్కి రీతుకు పడిన టాస్క్లో ఫైనల్ ఇద్దరే మిగిలారు. ఈ ఇద్దరు మిగిలితే ఇద్దరు గట్టిగా హోరాహోరీగా ఆడారు. మొత్తానికి ఏంటంటే పడాల కళ్యాణ్ గెలిచాడు, రీతు ఓడిపోయింది. పడాల కళ్యాణ్ ఫస్ట్ టికెట్ టు ఫినాలేకి కైవసం చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే డిజర్వ్ పర్సన్ అక్కడికి వెళ్ళాడండి, అన్డిజర్వ్డ్ పర్సన్ కాకుండా డిజర్వ్డ్ పర్సన్ అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అర్హత కలిగిన వ్యక్తి మొట్టమొదట టికెట్ టు ఫినాలేకి వెళ్ళడం అనేది bigg boss ఇది శుభసూచకం. కప్పు ఎవరు కొడతారనేది తర్వాత చూసుకున్నా, మొట్టమొదటి ఏంటంటే ఆడి గెలిచిన వ్యక్తి మాత్రం, పోరాడి గెలిచిన వ్యక్తి మాత్రం మన army Pawan Kalyan. Hats off to army Pawan Kalyan, captain Padala Kalyan. ఇదండి ఇప్పుడు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. బాయ్, నమస్తే. మీ ఎస్ఎస్ పట్నాయక్.